మెదక్ జిల్లా పాపన్నపేట మండలం గ్రామం కొత్తపల్లిలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో బుధవారం నుండి జాతర ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా బుధవారం ఆలయం చెంత ఎడ్ల బండ్లు ఊరేగింపు కన్నుల పండగగా సాగాయి. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో ఎడ్ల బండ్లను ఊరేగించారు. అలాగే గురువారం రోజున అనంత పద్మనాభ స్వామి శ్రీదేవి భూదేవి కళ్యాణోత్సవం కన్నుల పండగగా జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మరియు శుక్రవారం రోజున రథోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సర్పంచ్ జగన్, ఉప సర్పంచ్ అంజలి సత్యనారాయణ, మాజీ MLA Umadevi, Edupayala chairman Vishnuvardhan Reddy, endowment director Prabhu Goud, Ramesh, ward members, గ్రామ ప్రజలు, అర్చకులు రామనాథ శర్మ, శ్రీనివాస శర్మ, మణిశర్మ పాల్గొన్నారు.
కామున్ పున్నంకి ప్రతి సంవత్సరం మాదిరిగా కామదహనము 3 రోజుల జాతరలో భాగంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే మేము జరుపుకుంటున్నాము. ఈరోజు కళ్యాణోత్సవానికి విచ్చేసిన మా గ్రామ ప్రజలు మరియు మా మండల నుంచి విచ్చేసిన వివిధ ప్రజలందరికీ మా గ్రామ తరపు నుంచి ధన్యవాదాలు. మేము ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కొంచెం ఘనంగా కళ్యాణోత్సవం కానీ ఇక్కడే మళ్ళా అన్నప్రసాదాలు మరియు ఈ యొక్క కళ్యాణోత్సవానికి విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ మరియు సుఖ సంతోషాలతో ఉండాలని మా గ్రామమే కాకుండా మన మండలానికి సంబంధించిన గ్రామ ప్రజలందరికీ పాడి పంటలతో అందరూ సుఖ సంతోషంగా ఉండాలని ఈరోజు మేము అనంత పద్మనాభ స్వామికి కళ్యాణోత్సవంలో కోరుకోవడం జరుగుతుంది. ఆ దేవునికి మొక్కడం జరుగుతుంది. కావున ఈ యొక్క కళ్యాణానికి వచ్చిన అందరికీ ప్రజలందరికీ ఈ గ్రామ ప్రజలందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కళ్యాణోత్సవానికి ఏడుపాయల దుర్గాభవాని తరపు నుంచి ఈ ఏడుపాయల దుర్గాభవాని ఏడుపాయల చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఆ ఈఓ గారు మరియు ఆ డైరెక్టర్స్, ఆ దేవస్థాన డైరెక్టర్స్ అందరూ మా గ్రామానికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మా అనంత పద్మనాభ స్వామి కళ్యాణోత్సవానికి పట్టు వస్త్రాలు తెచ్చినందుకు ఆ యొక్క ఈఓ గారికి, ఆ యొక్క చైర్మన్ గారికి మా గ్రామ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీ పిల్లల్ని మాకు ఇవ్వండి,
ఉద్భవించినటువంటి మొదటి అక్షరం మకారము అనేటువంటిది. వారి తాతగారి పేరు మకారం. తర్వాత వారి తండ్రి గారి పేరు అంటే ఓం అని అనాలి, ఉచ్చారణ అంటే స్మరించాలి అంటే అకార ఉకార స్వరూప మకార. అంటే ఇక్కడ వారి తాతగారి పేరు ఉకారుడు, వారి తండ్రి గారి పేరు అకారుడు. అంటే మూడు అక్షరాలు కలిస్తేనే ఓంకారం అనేటువంటిది ఏర్పడుతుంది.
మీ పిల్లల్ని మాకు ఇవ్వండి, మా పిల్లగానికి ఇవ్వండి అని మనం చెప్తున్నాం, పర్మిషన్ తీసుకుంటున్నాం. మీ పిల్లల్ని మాకు ఇవ్వండి.